చూడండి, మిల్ మేకర్ కర్రీ ఎలా రెడీ అయిందో. చాలా టేస్టీగా ఉంటుందండి. మిల్ మేకర్ స్మెల్ అనేది కూడా రాదు మీరు వేయించుకోవడం వల్ల కనుక. అందుకోసమే మీరు వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీ అయిన కర్రీ, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి ఎలా మెత్తగా ఉడికిపోయాయో. చూడండి ఎట్లా ఉడికాయో, ఎమ్మటే మెత్తగా అయిపోయాయి. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసిన వాళ్ళు ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. టమాటా మిల్ మేకర్ కర్రీ చేద్దాం. మిల్ మేకర్ కప్పు, ఒక రెండు ఆనియన్స్, టమాటా అరకిలో తీసుకున్నా అండి, ఒక నాలుగు పచ్చిమిర్చి. టమాటా ఇప్పుడు కడుగు శుభ్రంగా కడుగుదాం. టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు కూర చేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. మిల్ మేకర్లన్నీ కూడా ఈ విధంగా నీళ్ళలో వేసుకోవాలండి. ఎక్కువసేపు ఉండకుండా ఎమ్మటే వీటిని తాలింపులు వేయాలి. మిల్ మేకర్ని ఈ విధంగా నూనెలో వేసుకోవాలండి. లైట్గా వేగినాక తీయాలి. ఈ విధంగా మిల్ మేకర్లు గోల్డ్ కలర్ వచ్చిందనక వేయించుకొని తీసుకోవాలండి. ఇలా చేయటం వల్లనే మనకి పచ్చి వాసన అనేది పోయిద్ది, మిల్ మేకర్ స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ సపరేట్గా ఒక దాంట్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ పెద్ద స్పూన్తోని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి తాలింపు కోసం. ఇందులోనే ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాం, కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర ఆనియన్స్ వేద్దాం. వీటిని కొంచెం మగ్గనిద్దామండి. మగ్గినాక మూత పెడదాం. మగ్గిందని ఆనియన్స్ మగ్గినాయండి. ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. కొంచెం మగ్గే వరకు ఇలా కలపాలండి. పసుపు కొంచెం మగ్గితేనే బాగుంటుంది. పసుపు కూడా మగ్గింది. ఇంకా టమాటా వేద్దాం.
ఇందులోనే మిల్ మేకర్లు కూడా వేయాలండి. మిల్ మేకర్లు కూడా వేస్తున్నా. బాగా ఒకసారి కలిపి మూత పెడదాం. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇవి కొంచెం మగ్గినాక ఇందులో ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. రెండు నిమిషాలు అయింది కండి, మగ్గినాయి. మీకు గనుక టమాటీల్లో ఈ విధంగా నీరు శాతం రాకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కారం వేద్దాం. ఇక నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నా. అంటే తేజ కాయలు కనుక అట్లా ఉంటాయి కండి మిర్చి, ఆ విధంగా కారం బాగా ఉన్నవాళ్ళు తగినంత వేసుకోండి, సరిపోయేంత చూసి. బాగా కలుపుకుందాం. మూత పెట్టి ఒక నిమిషం సేపు ఉంచుదాం. పూర్తిగా మగ్గిందండి కూర. ఇందులో మనం కొంచెం మసాలా వేద్దాం. ఒక చిటికెడంతా గరం మసాలా వేస్తున్నాండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇలా అంతా పూర్తిగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది మిల్ మేకర్ కర్రీ. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక నిమిషం అయితే మసాలాలు కూడా మగ్గిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా మిల్ మేకర్ కర్రీ రెడీ అయిందండి.